అండి, welcome back to my channel. ఇవాళ రెడ్ చిల్లీ మరియు ఆనియన్తో కలిపి చేసిన చట్నీ అండి. ఈ చట్నీ దోశలోకి, రైస్లోకి, పుల్కా, చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. నిల్వ కూడా ఉంటుంది. అయితే ముందుగా ఈ చట్నీ తయారీ విధానం చూద్దాము. మరి ఇలా ఎండుమిరపకాయలను సుమారుగా తీసుకోవాలండి చట్నీకి కావాల్సినంత. ఇలా డ్రైగా ఉన్న ఎండుమిరపకాయలను తీసుకోవాలండి ముందుగా. తర్వాత చింతపండు కూడా మిరపకాయలని చూసుకొని కావాల్సినంత తీసుకోవాలండి. కొద్దిగా ఎక్కువే పడుతుంది, ఎందుకంటే డ్రై ఎండుమిరపకాయలు కాబట్టి. చట్నీ మంట లేకుండా ఉండాలంటే కొద్దిగా చింతపండు ఎక్కువ వేసుకోవాలండి. తర్వాత బిగ్ సైజు 2 ఆనియన్స్ తీసుకొని రెడీ చేసుకోవాలండి. ఇవి వేడి నీళ్ళండి. ఈ వేడి నీళ్ళల్లో ఈ మిరపకాయలని మనం ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలండి. చింతపండులో కూడా పోసేసుకొని నానబెట్టుకోవాలి. ప్లేట్ పెట్టేసి ఒక సైడ్కి పెట్టి 10 నిమిషాలు నానబెట్టేసుకోవాలండి. తర్వాత 10 నిమిషాల తర్వాత చూసారుగా, నీళ్లు కూడా చల్లారిని, మిరపకాయలు నానినాయండి. ఇలా మిక్సీ జార్ తీసుకొని మిరపకాయలని వేసుకోవాలండి మొత్తం. ఈ మిరపకాయల జార్లోనే మళ్ళీ చింతపండును కూడా యాడ్ చేసుకోవాలి. అంతా పచ్చివేనండి, చింతపండు, ఎండుమిరపకాయలు, ఆనియను అన్నీ. తర్వాత ఇలా జీలకర్ర ఒక స్పూను, సాల్ట్ తగినంత, చిన్నులపాయలు కూడా కొద్దిగా వేసుకొని మిక్సీకి వేసుకోవాలండి మెత్తగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మెత్తగా మిక్సీకి వేసుకోవాలండి. తర్వాత మనం 2 ఉల్లిపాయలు తీసుకున్నాం కదా, ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలండి. కొద్దిగా కరివేపాకు కూడా తీసుకున్నాను. ఈ ఆనియన్ కూడా మొత్తం వేసేసుకొని, మరీ మెత్తగా పట్టకూడదండి ఆనియను, కచ్చపక్క తగులుతూ ఉండాలి రైస్లో తినేటప్పుడు, అప్పుడే బాగుంటుందండి. ఇలా పట్టుకోవాలి. తర్వాత కళాయి పెట్టేసుకొని ఒక 3 స్పూన్ల దాకా నూనె పోసుకోవాలండి. తాలింపు గింజలు వేసుకోవాలి.
జీలకర్ర కూడా ఒక పావు స్పూన్ వేసుకోవాలండి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. చిన్నుల్లిపాయలు కూడా 2 దంచేసుకోవాలండి. తాలింపుకి కలర్ వచ్చినాక ఇలా పచ్చడిని మనం కలుపుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు పొయ్యి మీదే ఉంచాలండి. చట్నీని తిప్పుకుంటా అడుగంటకుండా. ఇలా చేయటం వల్ల చట్నీ పచ్చివాసన పోద్దండి. తర్వాత ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇలా తీసేసుకోవాలండి సర్వింగ్ బౌల్లోకి. చూసారుగా, ఎంతో కలర్ఫుల్గా తినటానికి కూడా చాలా బాగుంటుందండి ఈ చట్నీ. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.